Welcome to public court news. ఏపీలో ఈసారి ఎన్నికల్లో సొంత అన్నదమ్ములే వేర్వేరు పార్టీల తరపున ప్రధాన ప్రత్యర్థులుగా పోటీలో ఉండటంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది. అలా అన్నదమ్ముల పోరు ఓ రేంజ్లో సాగుతున్న నియోజకవర్గం విజయవాడ పార్లమెంటు సెగ్మెంట్. ఇక్కడ kesineni nani, kesineni chinni ఇద్దరూ ఒక తల్లి బిడ్డలే. నిన్న మొన్నటి వరకు టీడీపీలో ఉన్నారు. కానీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు మాత్రమే kesineni nani పార్టీ మారి వైసీపీ కండువా కప్పుకుని టికెట్ సొంతం చేసుకున్నారు. ఇతర నియోజకవర్గాల మాదిరిగా ఇక్కడ సాధారణ ఫైట్ ఉందని అనుకుంటే పొరపాటే. ఇక్కడ భిన్నంగా ముందుకు సాగుతున్నారు. సాధారణంగా ఏ నియోజకవర్గంలో అయినా అభివృద్ధి, ప్రత్యర్థి లోటుపాట్లు వంటివి చర్చకు వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం అవినీతి, అక్రమాలు, మాఫియా వంటివి చర్చకు వస్తున్నాయి. తనపై కేసులు పెట్టించి తన భార్యను తనను వేధించాడని అన్న నానిపై చిన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇవే విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇక అన్న నాని కూడా ఇదే తరహా ప్రచారం చేస్తున్నారు. చిన్నీని దొంగ అంటూ ఆయన ప్రచారంలో బాహటంగానే తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకప్పుడు చాలా ప్రశాంతంగా హుందాగా ఉన్న విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం ఇప్పుడు వ్యక్తిగత ఆరోపణలు, కేసులు, విమర్శలతోనే అన్నదమ్ములు కాలం వెళ్లదీస్తున్నారు. తాజాగా నాని సెల్ఫీ ఆడియో ఒకటి విడుదల చేస్తూ ప్రజలు తనకే ఓటేయాలని కోరారు. దీనిని కార్నర్ చేస్తూ చిన్ని చేసిన వ్యాఖ్యలు మంటలు పుట్టించాయి. నాని దొంగ అంటూ ఆయన రివర్స్ అటాక్ చేశారు. ఎంపీగా ఉండి లంచాలు తీసుకున్నాడని, నిధులు దాచేశాడని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా గత రెండు ఎన్నికల్లో నాని టీడీపీ అభ్యర్థిగా గెలవగా ఈసారి వైసీపీ తరపున పోటీ చేసి హ్యాట్రిక్ సాధించాలని తహతహలాడుతుండటం ఈ రాజకీయ రచ్చకు కారణమైంది. స్వతహాగా వ్యాపారవేత్త అయిన kesineni nani రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి రాజకీయాల్లో ప్రవేశించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున ఎంపీగా పోటీ చేసి సంచలన విజయం సాధించారు. ఆ ఐదేళ్లు తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాని రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ హవాను తట్టుకుని రికార్డు లెవెల్లో విజయం సొంతం చేసుకున్నారు. పార్లమెంటు పరిధిలో ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రమే టీడీపీ గెలిచినా ఎంపీగా నాని గెలవడం వెనుక ఆయన వ్యక్తిగత ఇమేజ్ కూడా ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇలా వరుసగా రెండుసార్లు గెలిచిన నాని వైసీపీలోకి వెళ్లడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఎంపీగా నాని రెండోసారి గెలిచిన తర్వాత నియోజకవర్గ పరిధిలో టీడీపీ నేతలతో తీవ్రంగా విభేదించడంతో అధిష్టానం చాలా కాలం ముందే ఆయన తమ్ముడు చిన్నీని రంగంలోకి దింపింది. నానితో సమానంగా చిన్నీకి పార్టీలో ప్రాధాన్యత ఇచ్చింది. అధిష్టానం అండదండలతో చిన్ని కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేసి తనకంటూ సొంత గ్రూపు తయారు చేసుకున్నారు. నేతలతో సమన్వయం చేసుకుంటూ అధిష్టానం అండదండలతో నియోజకవర్గ వ్యాప్తిగా పరిచయాలు పెంచుకున్నారు. పార్టీలో తిరుగులేని లీడర్గా ఎదిగారు. ఆ ధీమాతోనే టీడీపీ కోటను నిలబెడతానని తొడగొడుతున్నారు. విజయవాడను గెలిచి చంద్రబాబుకు కానుక ఇస్తానని చెబుతున్నారు చిన్ని. ఇలా ఈ ఇద్దరు అన్నదమ్ములు తగ్గేదేలే అన్నట్టు పోటీ పడుతుండటంతో బెజవాడలో రాజకీయ యుద్ధం ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలోని ఆరు నియోజకవర్గాలు గెలుచుకున్న వైసీపీ ఈసారి లోక్సభ స్థానాన్ని తన ఖాతాలో వేసుకునేలా పావులు కదుపుతోంది. అయితే టీడీపీ కూడా ఈసారి లోక్సభతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. దీంతో రెండు పార్టీలకు విజయవాడ లోక్సభ స్థానం కత్తి మీద సాములా మారింది. గెలుపు ఎవరిని వరిస్తుందనేది వేచి చూడాల్సి ఉంది.